నేను బాగా స్నేహితులం అని వెళ్ళాము వెళ్తే వాళ్ళు కూడా గౌరవంగానే మాకు కేక ఏంట ఏంటో అని అడిగాం ఏముండరా నా కర్మ ఈంగులతోనే పోయాడు అని చెప్పారు ఉన్న నాయకుడిని కూడా అందరం నాకు తెలిసిన వాళ్ళు నా పేరు తొలి సత్య చౌదరి నిన్న నాకు మేనల్డ్ వరుస ఎలమంచి పవన్ చౌదరి అతను నిన్న పది గంటలకి చచ్చిపోయిన కౌరురా కానీ నేను దిగాలు పడిపోయాను చాలా బాధ విషయం వాళ్ళ తల్లిదండ్రులకి ఒక శోభ ఏర్పరచని చాలా బాధపడ్డాను అతను నాకు తెలిసిన విషయంలో అతను బెట్టింగులు బాగా కాశాడు గతంలో కూడా ఎనిమిది లక్షలు పొగట్టాడని ఎంద్రం అందించనీ ముందు ఎమ్మటే నేను తీసుకెళ్లి హాస్యా హాస్పిటల్లో జాయిన్ చేసి తీసుకెళ్ళి హాస్య హాస్పిటల్లో జాయిన్ చేశాం నాతో పాటు పోలపరం కృష్ణా గారు కూడా వచ్చారు పోలపరం కృష్ణా గారు కూడా ఇద్దరం కలిపి వారం రోజులు ఆశ్ర హాస్పిటల్లో చేయించి తీసుకొచ్చాం అతను ఈ విధంగా చేస్తాం ఇది మూడోసారి కానీ ఇలా వద్ద మేము అనుకోలేదు కానీ నేను ఊరేసుకున్నాడని చాలామంది కళ్ళ ఒకడు అనుకోలేదు నేను అతను కుటుంబ సభ్యులని ప్రకాశ అనుభూతి తెలియపరుచున్నాను వాళ్ళని ఫోన్ ద్వారా సంప్రదించగా వాళ్ళు చెప్పింది సొంత వాళ్ళకి తాత వరుస వాళ్ళ నాన్నకి సొంత మేనమామ సొంత మేనమామ ఆయన సంప్రదించాను అప్పటి వరకు ఏమీ లేదు తర్వాత కొటారు అబ్బాయి సహదరి అక్కడికి వచ్చి అతను తప్పుడు మేడు ఇస్తారో మాజీ మార్కెట్ యార్డ్ చెర్మైను వీళ్ళందరూ కలిపి మాజీ ఇప్పుడు ఎంపీ అదే ఎంపీపీ మాంగారు వీళ్ళందరూ కలిపి వచ్చి వాళ్ళే శవరాజకీయాలుగా చేయలేని ఈ విధంగా తెలుగుదేశం వాళ్ళు ద్వారా అరాచకం చేశారని చెప్పమని తండ్రి తండ్రి కానీ తండ్రి మోరి బయటికి వేపలేదు వీళ్ళు కావాలని ప్రెస్ మీటింగ్ పెట్టాడు అబ్బాయి సోదరి గారు ఈ అబ్బాయి సేదర్ గారు వలనే నేను చెప్పిన బెబ్బా సేదర్ గారు వలనే లండన్ వెళ్ళి తిరిగి వచ్చినాక రెచ్చగొట్టి వాళ్ళ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ పని పని పందెం కట్టిన డబ్బులతో మనం గెలుస్తున్నాం మనకు మొత్తం చింతనం ఓడిపోతున్నాడు అని చెప్పి రచ్చగొట్టుతే వీళ్ళందరూ కట్టారు అబ్బాయి సోదరు గారి వల్లనే చాలా మంది వైసీపీ కార్యకర్తలు చాలామంది నష్టపోయారు కాదు ఇతనే కాదు చాలామంది అబ్బాయి సోదరు వల్ల చాలా మంది మోసపోయారు శవరాజకీయం చేస్తాం అబ్బాయి సోదరుకి ఇది ఒక మామూలు అయిపోయింది ఆ మేడుకున్న అని కొట్టాడని చెప్తుండడు ఆయన మేడుకున్న కృష్ణారావు గారిన మడుగు వాస్తే గతంలో గారిన మడుగులు ఎవడో కొట్టలేదు ఇదే లెండాను బాబు పైకిమెటిక్ సమ్ముడు కింద నుంచి కుతంత్ర రాజకీయం చేస్తున్నాడు ఇది చాలా బాధకరం ఆ చేసిన వలన ఎంతోమంది కుటుంబ సభ్యులు మా నియోజకవర్గం అరాశక పాలన చేసి లండన్ పోతాకి సిద్ధంగా ఉన్నాడు అతను పోయేది కానీ అందరం అరాశకం చేస్తాక చూశాడు కానీ చాలా బాధాకరం అతను చచ్చిపోతాం ఆ తల్లిదండ్రులకి ఆత్మ ఆ కుర్రోడు ఆత్మ సాధించాలని వాళ్ళకి కుటుంబ సభ్యులకి ప్రగాది అనుభూతి తెలియపరుచున్నాను కురువేకైనా తెలుసుకో గ్యారంటరీగా నువ్వు నాకు వర్షకు మేనాడు అబ్బాయి చౌదరి గారు నా నీ నీ తండ్రి గారు నాకు బావ కానీ ఈ విధంగా ఎట్లా మరి బురదని కానీ ఇప్పటికైనా మానుకో కానీ మీరు ఇప్పటికైనా ప్రజలు చీగొట్టినా మీరు చివరాజకీలు చేయొద్దని మేము అంటున్నాం పేరు మా దారుణబుగా పంచాయతీ పరిధిలో గల సౌరవరిడ పేట గ్రామంలో నిన్న నెల మంచి ప్రవీణ్ ఆత్మహత్య చేసుకుని సరిపోయాడు అతనికి ముందుగా నా ప్రగాఢ సానుభూతి తెలిపి వస్తుంది అతను గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ బెట్టింగ్ ప్రవృత్తిని ఎంచుకొని ఐపీఎల్లో కానీ రాజకీయ బెట్టింగ్లు కానీ ఆడుతూ వస్తున్నాడు ఆ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసి వాళ్ళ నాన్నగారు అమ్మగారు కొంచెం మందలించేపడికి అది తట్టుకోలేక ఏం చేయాలో పాలుపోక ఆత్మహత్య చేసుకొని సరిపోయాడు దీని అంతటికి కారణం లండన్ వచ్చి వచ్చిన అబ్బాయి చౌదరి మెయిన్ ముఖ్య నేరస్తుడు ప్రోత్సహం బెట్టింగ్లు ప్రోత్సహించిన ఇచ్చిన అతనే ముఖ్య నేరస్తుడు అతను చావుకు అతను అబ్బాయి చౌదరికి కారణం ఇదంతా తెలిసి కూడా కావాలని తెలుగుదేశం నాయకుల మీద మా చంద్రబు ప్రభాకర్ గారి మీద తోరతకు చూస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మాది సూర్యరాపేట రమేష్ నా పేరు ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి చాలా మంచిగా మంచిగా ఉంటాడు అందరితో కలగలుపుగా ఉంటాడు అలాంటిది అల్లర్లు గట్ట అలాంటివి ఏమీ జరగలేదు ఆయన కేవలం అబ్బాయి చౌదరి గారి అనుచరుడు ఆయన లండన్ నుంచి వచ్చి భారీ ఎత్తున మీటింగ్ పెట్టాడు మనం గెలుస్తున్నాం ఆరామ్ అస్తాననేవాడు మనకు సరివే చెప్పాడు మీ ఇష్టం మీరు ఏదైనా చేయండి ఈసారి టీడీపీ అనేవాడు కనపడకూడదు మీ ఇష్టం ఎలా అయినా బెట్టింగులు కాయండి అని కేవలం అబ్బాయి సోదరు మాటలు విని ఇవాళ ఆయన చనిపోయారు మాకు చాలా బాధగా ఉంది మా తోటమని చనిపోయాడా మాకన్న చిన్నపిల్లాడు ఏమీ లేదని మేము చాలా బాధపడ్డాం ఈ అబ్బాయి సోదరి వచ్చి దాన్ని శవరాజ్యం కింద చేసి మా చింతనేని ప్రభాకర్ గారి మీద మా మా టీడీపీ కార్యకర్తల మీద ఆయన ఇష్టం వచ్చినట్టు ఈ మేడికొండ కృష్ణ మా ఊర్లో ఇంకా ఉన్నారు కొన్ని కార్యకర్తలు వాళ్ళు చెప్పారని మాకు తెలిసింది ఇలా మా మీద అనేది బురద దళితం కరెక్ట్ కాదు మీకు మీరు ఇప్పుడు వరకు శవరాజకీయాలు చేయమంటే మీరు జనం ఈ రకంగా మీకు బుద్ధి చెప్పారు పైన జగన్మోహన్ రెడ్డి మట్టిలో కలిసిపోవడానికి కూడా కారణం ఈ శివరాజకీయమే వాళ్ళ బాబాయి చనిపి సంగతి అందరికీ తెలుసు అలాగే వీళ్ళు కూడా ఇప్పుడు శవరాజకీయాలు గురగలార రాజకీయాలు రాయిలతో కొట్టిన రాజకీయాలు ఇవన్నీ ఎంటాకి ఎవరో సిద్ధంగా లేరు తగిన బుద్ధి చెప్పారు మీకు కావాలని ఇంకా శవరాజకీయాలు చేస్తే ఈ మధ్యలో కూడా ఉండరు మీరు ఇంకా ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికి ఎండ్లు వెళ్ళిపోతావు అన్న బాబు నువ్వు ఈ తగ్గించుకోవడం చాలా మంచిది నీకు శవరాజకీయం అనేది కట్ట కాదు నీకు ఇది అలాని నీకు నీ సంతోషం కోసం నీకు నువ్వు రెచ్చేసిన బెట్టింగులు కట్టించిన మాట వాస్తవమా కాదని ఈ గ్రామపూర్వకంగా నేను అడుగుతున్నాను ఈ వల్ల నాశనం అయిపోయిన మాట వాస్తవం ఇది మేము తగేచి చెప్తాం ఇది ఎక్కడికైనా ఇది పార్టీకి సంబంధం లేదు ఎటువంటి కార్యకర్త కూడా దీనికి సంబంధం లేదు దీనికి మీరు టీడీపీ వాళ్ళని ఎంచి మీ ఇష్టం వచ్చినట్టు శవరాజకీయాలు చేస్తున్నారు ఇది ఇంకా నువ్వు తెలుసుకుంటే చాలా మంచిదని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే నా తోటి కారు తోటి యువకుడు చనిపోయినందుకు మేమంతా చాలా బాధపడ్డం రాత్రి నుంచి మాకు నిద్ర లేవు ఏమీ లేవు మీరు దీన్ని అల్లరిలో సృష్టించాలి మా ఊరిలో ఇప్పుడు వరకు కొట్టుకోవడం రాళ్ళు ఇసురుకోవడం అలాంటివి లేవు అన్ని అన్ని సార్లు నీ ఇష్టం వచ్చినట్టు టైర్లు పొడిపించావు కార్లు బద్దలు కొట్టించోవు నీ అనాచకాలు ఎన్నో చేసావు కానీ ఇంకా మానుకోకుండా మా ఊరు ప్రశాంతంగా ఇప్పుడు వరకు ఏ గొడవలు లేవు సూర్య గ్రామంలో మళ్ళీ నువ్వు గ్రామ కక్షలు లేపాలని నువ్వు నేను వచ్చిన